డబ్బు నగదు నట్రా దాచుకోవాలంటే టక్కున గుర్తొచ్చేసేది బ్యాంకే. మరి ఆ డబ్బులను ఇంట్లో దాచుకోకుండా రక్షణ ఉండదని భావించి బ్యాంకులోనే దాచిపెట్టి నిశ్చితంగా గుండెల మీద చెయ్యేసుకొని ప్రశాంతంగా నిద్రపోవచ్చు అనుకుంటున్నారా? కానీ అది కాదు అని చెప్పేసి కొందరు బ్యాంకు సిబ్బంది నిర్వాకం వల్ల ఆ నమ్మకం అనేది సన్నగిల్లుతుంది. ఎంతో కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకొని బ్యాంకులో దాచుకుంటే వాటిని గోల్మాల్ చేస్తూ సామాన్యుల పొట్టగొడుతున్న కొంతమంది సిబ్బంది నిర్వాకంతో ప్రజల నుంచి నమ్మకం సన్నగిల్లుతుంది. అయితే కింది స్థాయి సిబ్బంది ఇలాంటి పనులకు పాల్పడుతుండగా ఇక్కడ మాత్రం ఏకంగా sbi bank మేనేజరే స్వయంగా డబ్బులను కాజేశాడు. అది కూడాను లక్ష రెండు లక్షలు కాదు, ఏకంగా నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల నిధులను ఏకంగా మింగేశాడు. ఇది హైదరాబాద్లోని సనత్ నగర్లో జరిగింది. అనధికార లావాదేవీల ద్వారా నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల నిధులను Sanath Nagar S B I bank manager Karthik Rai స్వాహా చేసేశాడు. ఇప్పుడు అది సంచలనంగా మారింది. బాధితులు ఆ తర్వాత కస్టమర్ల యొక్క గుండె గుబెలమంటుంది. ఏమి చేయాలో దిక్కుతోచని పరిస్థితి. లక్షలాది రూపాయలు జమ చేసిన ఆ బ్యాంకులో మిగతా వారి ఖాతాలు నిక్షిప్తమేనా అన్న అనుమానాలకు తావిస్తుంది. ఇక ఇప్పటి వరకు పలువురు ఖాతాదారులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఇందులో ఓ సాఫ్ట్వేర్ అమ్మాయి ఖాతాలో సుమారుగా నలభై ఎనిమిది లక్షలు కాజేసినట్టుగా తెలుస్తుంది. బాధితులు సుమారుగా ఆరు నెలలుగా తన డబ్బు గురించి అడుగుతున్నా ఇవ్వకపోవడంతో విసిగి చెంది సనత్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇక ఖాతాదారుల నగదును మాయం చేసిన ఆ బ్యాంక్ మేనేజర్ కార్తిక్ రాయ్పై పోలీసులు తమదైన శైలిలో విచారణ స్టార్ట్ చేశారు. కోట్లాది రూపాయలు ఖాతాదారుల డిపాజిట్ నుంచి విత్డ్రా చేసుకున్న ఆ బ్యాంక్ మేనేజర్పై ఏం చేశారో తెలుసా? ఇన్నాళ్ళుగా ఖాతాదారులు ఎంతమంది ఎన్ని రూపాయలు దాచిపెట్టారు, వారి యొక్క ట్రాన్సాక్షన్స్, ఆ తర్వాత ఫిర్యాదుదారులు ఎన్ని ఎంతకాలం నుంచి ఖాతాలో డబ్బులను జమ చేస్తుంది తదితర వివరాలని సేకరించారు. ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు క్షుణ్ణంగా మరింత లోతుగా చేపడుతున్నారు. మొత్తం మీద ఈ బ్యాంకు మేనేజర్ చేసినటువంటి మరిన్ని వివరాల గురించి వాళ్ళు తోడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఏది ఏమైనా సరే ఖాతాదారులకు నమ్మకం కలిగించాల్సినటువంటి ఆ సదరు బ్యాంక్ మేనేజర్ కోట్లాది రూపాయలు సొమ్మును మింగేసి మిగతా వారి పట్ల నమ్మకాన్ని విస్మయం కలిగించేలా గురి చేసినటువంటి సంఘటన ఇప్పుడు స్థానికంగా నగరంలో సంచలనం రేపుతుంది.